So hi friends, welcome to Simple Cinemas. మన సింపుల్ సినిమాస్లో మనం చేసే ప్రాజెక్టులతో పాటు మనతో పాటు మిగిలిన ఆర్టిస్టులందరికీ కూడా అవకాశం వచ్చేలా ఆర్టిస్ట్ డెవలప్ ప్రోగ్రామ్ని మనం ఈ మధ్య స్టార్ట్ చేశాం. అయితే ఆ ప్రోగ్రాంలో ఈరోజు మనం పరిచయం చేయబోయే వ్యక్తి మల్లన్న. ఎస్, మల్లన్న. తను ఏజ్ థర్టీ నైన్. అయితే తను కృష్ణా డిస్టిక్లో తిరువూరు, కృష్ణా డిస్టిక్లో తిరువూరులో తను ఉంటూ ఉంటారు. తను ఆల్రెడీ ఇంతకుముందు రెండు మూడు సినిమాల్లో ఆల్రెడీ చేశాడు. దానికి రెండు సినిమాలు లాక్డౌన్ వల్ల పెండింగ్ పడడం అనేది జరిగింది. అవి కూడా త్వరలో మీ ముందుకు వస్తాయి. అయితే తను మంచి ప్యాషనాటిక్ పర్సన్. తను ఒక ఫాదర్ రోల్ కానీ లేదా ఊరి పెద్ద మనిషి character, father role and police officer roles already కొంచెం చాలా రోల్స్ అనేది చేసి ఉన్నాడు. అయితే మనతో పాటుగా మన ఆర్టిస్టులు అందరూ డెవలప్ అయ్యేలాగా తనకి మనకు తెలిసి ఎవరైనా సరే మూవీస్ చేస్తూ ఉన్నా, మూవీస్లో కావాల్సి వచ్చినా సరే అలాంటి ప్యాషనాటిక్ పర్సన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి ఖచ్చితంగా కూడా మనం చేసే మూవీలో మూవీతో పాటు మనతో పాటు ఎవరైనా మూవీ చేస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి మన మల్లన్నకి అవకాశం వచ్చేలా మనందరం కూడా ప్రయత్నిద్దాం. అయితే మల్లన్న కాంటాక్ట్ నెంబర్ అనేది మన డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే మల్లన్న ఫొటోస్ మీకు కంటిన్యూషన్గా సైడ్ స్క్రోల్ చేయబడుతున్నాయి చూడండి. తనే మల్లన్న. తను ఆల్రెడీ చాలా క్యారెక్టర్స్ అనేది చేసి ఉన్నాడు. ఒక టూ మూవీస్లో చేశాడు. ఆల్రెడీ అవి సిద్ధంగా కూడా ఉన్నాయి. మల్లన్న బీఈడి కంప్లీట్ చేశారు. తను తన వాయిస్ డబ్బింగ్ చెప్పుకోవచ్చు. తనకి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలు కూడా ఖచ్చితంగా మాట్లాడతాడు కాబట్టి మనకి మనం చెప్పింది అర్థం చేసుకోవడానికి తను చాలా సులువుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్యాషనటిక్ పర్సన్స్ని మనం ముందుకు తీసుకెళ్తూ ఉంటే మనం అంతా మనంతటితో పాటు తను డెవలప్ చేసుకుంటూ వెళ్తే తను ఇంకా ఎంతో మందిని డెవలప్ చేస్తూ ఉంటాడు. So support Mallanna. Thank you. Subscribe Simple Cinemas.